నా పేరు షేక్ ఔరంగ్ బాషా. నేను గూడూరులోని ఆల్ఫా ఫ్యామిలీ ప్యారడైజ్ అని ఒక వ్యాపార సంస్థను నడుపుచున్నాను. గతంలో నేను చాలా సంవత్సరాల నుంచి వ్యాపార అనుభవం ఉంది, వ్యాపారాలు చేస్తున్నాను. కానీ నా మీద నాకు ఒక మంచి పట్టు ప్లస్ ఏంటంటే మనం ఇన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ వ్యాపారాలు చేస్తున్నాం, కానీ అభివృద్ధి అనే ఒక దాన్ని పట్టించుకోకుండా సొంత ఫ్యామిలీ గురించి కానీ నా గురించి నేను ఎలా, నా భార్య బిడ్డలు ఎలా పోషించుకోవాలా, ఎలా డెవలప్ చేయాలని ఒక మంచి కాన్సెప్టు అనేది లేకుండా ఏదో బిజినెస్ చేస్తున్నా, వ్యాపారాలు జరిగిపోతున్నాయి, బతికేస్తున్న టైప్లో ఉన్నాను. ఎంతసేపటికి రాజకీయాలు, సినిమాలు, సమాజ సేవ, వాళ్ళతో వీళ్ళతో తిరగడం గురించే ఎక్కువ నేను కాన్సన్ట్రేషన్ చేశాను. కానీ నా నేను నా భవిష్యత్తు, నా భార్య బిడ్డలు, నా ఫ్యామిలీ, నేను ఎలా బతకాలా, నేను ఎలా అభివృద్ధి చెందాలా, సమాజంలో నేను కూడా ఒక ఒక మంచి వ్యక్తిగా ఒక ఉన్నత స్థానంలో ఎదిగేదానికి ఎలా నేను అభివృద్ధి చెందాలని ఆలోచిస్తున్న సమయంలో నా చిన్ననాటి మిత్రుడు ప్లస్ ఇప్పుడు అక్షర యజ్ఞం అని ప్రారంభించిన మొఘల్ రఫీ గారితో నాకు దాదాపు చిన్నప్పటి నుంచి పరిచయం అయితే ఉంది. మీ ఇద్దరు కలిసిమెలిసి తిరిగిన వాళ్ళం, కలిసి చదువుకున్న వాళ్ళం. కానీ తోడుగా ఉన్నా కూడా ఇతనిలో ఉండే ఒక కాన్సెప్ట్ నేను సక్రమంగా ఉపయోగించుకోలేకపోయాను, నాకు తెలియలేదన్నమాట. అంటే నేను జనరల్గా మీ ఎదురు కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం, కానీ ఈ అక్షర యజ్ఞం అనే కార్యక్రమాన్ని ఎలా మనం ఈ డెవలప్ చేసుకోవాలా. ఇప్పుడు అక్షర యజ్ఞం అనేది ఒక మంచి సాధన అన్నమాట. ఎందుకంటే ఈ సాధన ద్వారా ఈ అక్షర యజ్ఞం అంటే మన సంతకాన్ని చూసి, మన సంతకం చేసిన తర్వాత మన సంతకాన్ని చూసి దీన్ని ఎలా డెవలప్ చేసుకోవాలా, నీ జీవితాన్ని ఎలా మార్చుకోగలవు, నువ్వు ఎట్ట నీ మీద పట్టు వస్తుంది, అసలు నువ్వేంది అని ఒక మంచి కాన్సెప్ట్, ఒక మంచి కాన్ఫిడెన్స్ కోసం ఈయన రాయడం మొదలుపెట్టాను. ఈ ఈ సాధన చేసే క్రమంలో నాలోని తెలియని, నాకు తెలియని ఎన్నో మార్పులు చోటు చేసుకున్న నా బాడీ, నా నా బాడీలో అయితేమి, నా మైండ్లో అయితేమి, నేను నేను తిరిగే సమాజ నడవడికలు అయితేమి, నేను చేసే వ్యాపారాలు అయితేమి, అన్ని విధాలుగా నేను అభివృద్ధి పదంలో నడిచేదానికి ఒక మంచి ఈ సాధన నా జీవితానికి ఒక మంచి ప్లస్ పాయింట్ ఉపయోగపడింది. నేను ఈ సొంతగా నేను గతంలో అదే మా వ్యాపారాల్లో ఉన్నాను, మా బ్రదర్స్ అందరం కలిసి సొంతగా వ్యాపారాలు చేసుకుంటే దాదాపు ముప్పై సంవత్సరాల పైన. కానీ ఈ రాయడం మొదలుపెట్టిన తర్వాత నా మీద నాకు సొంత కాన్ఫిడెన్స్ పెరగడం అయితేనేమి, తర్వాత మనం ఎందుకు నేనుగా బతకూడదు, నేను నేనుగా ఎలా అభివృద్ధి చెందాలా అనే ఒక కాన్ఫిడెన్స్ పెరగడం, దాని తర్వాత క్రమంలో నేను అనేక రకమైన వ్యాపారాలు చేసేదానికి ట్రై చేశాను. మళ్ళీ తర్వాత ఈ ఆలోచన, ఈ సాధన ద్వారా నాకు నాలో నా కాన్ఫిడెన్స్ పెరిగి ఎలా టైంని స్పెండ్ చేస్ ఎలా మన టైం సేవ్ చేసుకోవాలా, ఎలా మన ఆర్థిక విషయాలు కానీ, సమాజంలో ఆర్థిక విషయాలు కానీ, ఇంట్లో సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఏది ఎలా వేస్ట్ కాకుండా మనం ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఎలా డెవలప్ అవ్వాలనే ఒక కాన్ఫిడెన్స్తో ఈరోజు నేను ఈ సమస్యను ప్రారంభించి కూర్చున్నా అంటే అది మొఘల్ రఫీ గారి ఆధ్వర్యంలో ఈ సాధన అక్షర యజ్ఞం అనే ఒక కార్యక్రమంలో సాధన ద్వారా నేను అభివృద్ధి చెందాను. ఈరోజు నిలబడి వ్యాపారం చేయగలుగుతున్నాను. ప్లస్ దీని ద్వారా పది మంది ఈ గూడూరులో ప్రజలకి ఎంతోమందికి తెలియదు అన్నమాట, ఏందో ఏదో చేస్తున్నారు జరుగుతుంది అని కాకుండా దీని ద్వారా మీరు కూడా రఫీ గారు ఆధ్వర్యంలో ఈ అక్షర యజ్ఞం అనే కార్యక్రమంలో పాలు పంచుకొని మన చేతి రాత ద్వారా మన తలరాత మార్చుకునే ఒక గొప్ప సదవకాశం గూడూరులో మన కళ్ళ ముందు ఉంది. దాన్ని మనం చూసి కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితులు ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అక్షర సాధన ద్వారా మన జీవితాన్ని మనం ఎలా మలుచుకోవాలో, ఎలా అభివృద్ధి చేసుకోవాలో, ఎలా మన మీద మనం పట్టు తెచ్చుకోవాలో, మన వ్యాపార దృక్పథం అయితేనేమి, మన మైండ్ సెట్ అయితేనేమి, సమాజం మీద, ప్రజల మీద, కుటుంబం మీద, వ్యాపారం సంస్థ మీద, అన్నిటి మీద మనం ఎదిగేదానికి ఎంతో అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అక్షర యజ్ఞం అనే ఒక యజ్ఞంలో మనందరూ పాలు పంచుకొని ఈ సాధన ద్వారా మనం అభివృద్ధి చెంది పది మందికి మనం ఉపయోగపడగలం, మనం కూడా బాగా బతకగలం అని చెప్పి నేను <clears throat> కోరుకుంటున్నాను. ఈ సాధన ద్వారా మనం ఎలా అభివృద్ధి చెందాలా అని ఒక ఈ సాధన చేసిన ద్వారా నాకు తెలిసింది ఏంటంటే, మన టైంని ఎలా దాన్ని మన అభి మన టైంని ఎలా మనం జాగ్రత్తగా వాడుకోవాలా, మన ఆర్థిక విషయాల్లో ప్లస్ మన డబ్బుని మనం వృధా కాకుండా వేస్ట్ అన అన్నెసెసరీగా ఖర్చులు చేయకుండా డబ్బుని ఎలా పొదుపు చేసుకోవాలా, మన ఫ్యామిలీతో ఎలా గడపాలా, ఫ్యామిలీతో కలిసిమెలిసి అనురాగాలతో అందరితో హ్యాపీగా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా వ్యాపారంలో కానీ, ఇట్లా ఫ్యామిలీ విషయాల్లో కానీ, టైం మేనేజ్మెంట్లో కానీ, మనీ ఎలా సేవ్ చేసుకోవాలా, ఎలా అభివృద్ధి చేసుకోవాలా, మనశ్శాంతిగా మనం ఎలా ఉండాలా, ఎలా మనం అభివృద్ధి చేయాలనే ఒక మంచి అవగాహన ఈ సాధన ద్వారా నాకు తెలియజే తెలిసింది. కాబట్టి ఈ సాధన నేను సాధన చేస్తూ అభివృద్ధి పదం నడిచేదానికి ఎంతో ఆనందిస్తున్నాను. కాబట్టి నేను ఎలా అభివృద్ధి చెందానో మీకు ఒక చిన్న ఉదాహరణగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ సాధనని వినియోగించుకొని అభివృద్ధి చెంది మన తలరాతని మన చేతిరాత ద్వారా మన తలరాతని మార్చుకునే ఒక గొప్ప అవకాశం గూడూరులో మొఘల్ రఫీ గారి ఆధ్వర్యంలో ఈ సాధన చేసి ఈ అక్షరజ్ఞానం పాలు పంచుకొని మన జీవితాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Audio Jungle.